ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan గారి సతీమణి annalezhneva tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ఆమె సోమవారం వేకువజామున నిర్వహించిన సుప్రభాత సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు ఆమెకు పూర్వాహరణలో స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాలతో సత్కరించారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. తిరుమల పర్యటన సందర్భంగా annalezhneva కుమారుడు మార్క్ శంకర్ పేరిట టీటీడీ ఎస్వి అన్నదాన ట్రస్టుకు 17 లక్షల విరాళంగా అందజేశారు. ఇటీవలే మార్క్ శంకర్ సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడగా ప్రమాదం నుంచి బయటపడినందుకు శ్రీవారిని దర్శించి మొక్కులు తీర్చారు. ఆమె ఆదివారం తిరుమలకు చేరుకున్న తర్వాత పద్మావతి గెస్ట్ హౌస్ వద్ద తలనీలాలు సమర్పించారు. భూవరాహస్వామి దర్శనం అనంతరం గాయత్రి నిలయంలో బస చేశారు. తిరిగి సోమవారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయంలో అర్చనలు పూర్తయిన తర్వాత బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. అనంతరం అన్న వితరణ కేంద్రంలో ప్రసాదాలు స్వీకరించారు. ఈ నెల 8వ తేదీన మార్క్ శంకర్ సింగపూర్లో ఒక టమాటో కుకింగ్ స్కూల్లో జరిగిన ప్రమాదంలో గాయపడ్డాడు. వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స అనంతరం ఇంటికి విడుదలయ్యారు. ఈ ఘటన తర్వాత కుటుంబం భారతదేశానికి చేరుకుని తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. ఇక pawan kalyan విషయానికి వస్తే కుమారునికి ఇలా జరిగిందని తెలిసిన వెంటనే సింగపూర్కి బయలుదేరి ఆ తర్వాత ఈ మధ్యనే కొడుకుతో పాటు ఇండియాకి వచ్చారు. ఇక పాలిటిక్స్తో పాటు సినిమాల పరంగా కూడా బిజీ బిజీగా ఉన్నారు pawan kalyan. ముఖ్యంగా pawan kalyan హీరోగా వస్తున్న హరిహర వీరమల్లు త్వరలోనే విడుదల కానుంది. ఈ సినిమా మే 9న విడుదల చేస్తామని వెల్లడించారు చిత్ర యూనిట్. ఈ సినిమాకి ఏఎం రత్నం నిర్మాతగా వ్యవహరిస్తుండగా అతని కొడుకు దర్శకత్వం వహిస్తున్నారు. కాగా ఈ చిత్రం మొదట కొంచెం భాగం మాత్రం దర్శకుడు క్రిష్ డైరెక్షన్ వహించారు. ఈ చిత్రంతో పాటు సుజిత్ దర్శకత్వంలో రానున్న ఓజీ షూటింగ్లో కూడా యమ బిజీగా ఉన్నారు pawan kalyan.